Shri మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ అనఘాసహిత దత్తదేవతాభ్యో నమః. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపర వందే గురుపదద్వంద్వం అవాంగ్మానసగోచరం రక్తశుక్ల ప్రభామిశ్రం అతర్క్యం త్రైపురం మహః. గురుపాదకులు వీక్షకులకి స్వాగతం అండి. ఒకప్పుడు ఒక వ్యక్తికి స్వప్నంలో శంకరుడు దర్శనమిస్తారు. ఆయన క్షేత్రానికి వెళ్ళమని, ఉన్నటువంటి దేవతని దర్శించమని ఆయన సూచిస్తారు. ఆయన సూచించిన విధంగానే ఆ వ్యక్తి ఆ క్షేత్రానికి వెళతారు. అక్కడ ఉన్నటువంటి మూలమూర్తి యొక్క దర్శనాన్ని పొందుతారు. ఇంతకీ ఎవరు ఆ వ్యక్తి? ఆయనకి కైలాస శంకరుడు దర్శనమిచ్చేంత తపస్సు కలిగిన వారా? అదే ఏ క్షేత్రానికి వెళ్ళమని శంకరులు కైలాస శంకరుడు సూచించారు, దానికి గల కారణం ఏమిటి అనే విషయాలు మనం తెలుసుకుందాం. ఆదిశంకర భగవత్పాదుల వారు ఆయన ఆయన జీవితంలో ఒక సందర్భంలో తీవ్రమైనటువంటి ఉదర వ్యాధితో బాధపడ్డారు. అప్పుడు ఆయనకి స్వప్నంలో కైలాస శంకరుడు ఆయన దర్శనమిచ్చి తిరుచెందూరు క్షేత్రానికి వెళ్ళి ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామిని అర్చించమని సూచిస్తారు. సాక్షాత్ కైలాస శంకరుడు యొక్క అవతారమైనటువంటి ఆదిశంకర భగవత్పాదులు సైతం ఉదర వ్యాధితోటి బాధపడటం అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా చూసి ఆశ్చర్యానికి గురయ్యేవారు. ప్రారబ్ధవశాత్తు అనుభవిస్తున్నప్పటికీ కూడా ఆయన ఏనాడు దేహభ్రాంతికి లోను కాలేదు. మనం ఇది ఒక భగవత్ లీలగా భావించాలి. ఎందుకంటే మహాత్ముల జీవితంలో ఎప్పుడైనా ఒక కష్టం కలిగింది అంటే అది లోక కళ్యాణం కోసమే అని మనం జాగ్రత్తగా గమనిస్తే అర్థమవుతుంది. ఈ సందర్భంలో కూడా ఆయనకి కలిగినటువంటి ఉదర వ్యాధిని ఆయన తొలగించుకోవడానికి ఆయన తిరుచెందూరు క్షేత్రానికి చేరుకుంటారు. శంకరుడు ఆదేశించిన విధంగా అక్కడ సుబ్రహ్మణ్య స్వామిని దర్శించినంత మాత్రం చేతే ఆయన హృదయంలో ఒక దివ్యమైనటువంటి తేజస్సు ప్రవేశిస్తుంది. ఆ తేజస్సు ప్రవేశించిన కారణం చేత ఆయన ఆసువుగా ఒక స్తుతిని చెబుతారు. ఆ స్తుతిని చేసిన తర్వాత పూర్ణమైనటువంటి ఆరోగ్యం అనేది కలుగుతుంది. ఆ స్తుతి సుబ్రహ్మణ్య భుజంగ ప్రయాతం. సుబ్రహ్మణ్యుని ఉద్దేశించినటువంటి స్తుతి కాబట్టి సుబ్రహ్మణ్య స్తుతి. ఆ స్తుతి భుజంగ ప్రయాతం అనేటువంటి ఛందస్సులో ఉంటుంది కాబట్టి, అంటే అసలు ఈ భుజంగ ప్రయాతం అంటే ఏమిటి, దాని యొక్క పారాయణ చేయటం వల్ల కలిగేటువంటి ఫలితాలు ఏమిటి అనేవి మనం చివరిలో తెలుసుకుందాం. ముందుగా సుబ్రహ్మణ్య స్వామి యొక్క జనన విశేషాలు మనం తెలుసు. ఎందుకంటే మనం సుబ్రహ్మణ్య స్వామి యొక్క జనన విశేషాలు తెలుసుకోవాలి అంటే, ఏదైనా సరే స్తోత్రాన్ని మనం పఠించేటప్పుడు ఆ స్తోత్రం ఏ దేవత ఉద్దేశించి చెప్పబడింది, ఎవరు అని చెప్పారు అనేటువంటి ఋషి లేదా సిద్ధ సిద్ధపురుషుని మనం స్మరించుకోవటం ద్వారా ఆ స్తోత్రం పఠించడం వల్ల మనకి పరిపూర్ణమైనటువంటి ఫలితం అనేది కలుగుతుంది. ఈ కారణం చేత మనం ఆ స్తోత్రంలో నిర్దేశింపబడినటువంటి దేవతను స్మరించుకుందాం. సుబ్రహ్మణ్య జననానికి సంబంధించి మనం అనేక పురాణాల్లో విశేషంగా చెప్పబడ్డాయి. వాటిలో కొన్ని కథలు మనం స్మరించుకుందాం. వీటిలో ప్రఖ్యాతమైనటువంటి కథ రామాయణంలో ఉన్నటువంటి స్కందోత్పత్తి. అక్కడ మనం గమనించినట్లయితే తారకాసురుని యొక్క ఆగడాల నుంచి, అనగా ఆయన యొక్క బాధ నుంచి రక్షించమని దేవతలందరూ ప్రార్థించగా శంకరుడు శివ తేజస్సు భూదేవత గ్రహిస్తుంది. ఆ తర్వాత అగ్ని, తరువాత గంగా, ఆ తేజస్సు క్రమంగా శరవణ తటాకంలోకి చేరుతుంది. ఆ తర్వాత స్వామివారు ఆవిర్భవిస్తారు. ఇది మనకి రామాయణంలో ఉన్నటువంటి స్కందోత్పత్తిలో ఉన్నటువంటి కథ. మనం మరొక కథని మనం గమనించినట్లయితే మనం ఐతరేయ బ్రాహ్మణంలో మరొక సుబ్రహ్మణ్య జననం అనేది ఉంది. ఆ ఆ ఐతరేయ బ్రాహ్మణంలో ఏమిటంటే దేవతలకి హవిస్సు ఇస్తున్నటువంటి సందర్భంలో శివునికి హవిస్సుని నిరాకరించినటువంటి కారణం చేత ఆగ్రహించినటువంటి శివుడు తన తీవ్రమైనటువంటి తేజస్సుని ఆ సభలోకి ప్రవేశపెడతారు. అప్పుడు దేవతలందరూ భరించలేక ఆ ఆ తేజస్సుని అగ్ని నుండి శరవణ తటాకంలోకి ప్రవేశింపచేస్తారు. అలా మనకి సుబ్రహ్మణ్య స్వామి యొక్క జననం అనేది ఐతరేయ బ్రాహ్మణంలో మనకి చెప్పబడింది. మనం గమనించినట్లయితే పురాణంలో ఎప్పుడూ కూడా మనం తాత్వికంగా చూసినట్లయితే పార్వతీ పరమేశ్వరులు లోకానికి తల్లిదండ్రులు. ఈ లోకం నిర్వహింపబడేది సూర్య చంద్రాదు. సూర్యుడు స్వామివారి యొక్క తేజస్సు అనుకోగా చంద్రుడు అమ్మ యొక్క తేజస్సు. ఈ సూర్య చంద్రాదుల వల్లే మనకి సంవత్సరంలో ఆరు ఋతువులు ఏర్పడతాయి. ఈ ఆరు ఋతువుల్ని కూడా మనకి సంప్రదాయం సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరు ముఖాలతోటి పోల్చింది. కాబట్టి మనం మన పెద్దవాళ్ళు ఏమిటంటే అందరూ యజ్ఞం చేయలేరు కాబట్టి యజ్ఞంలో ఉన్నటువంటి రహస్యాల్ని కథలుగా పురాణాల్లో చెప్పారు. ఆ పురాణ కథల్ని మనం స్మరించినప్పుడు, భక్తిగా పారాయణ చేసినప్పుడు యజ్ఞం చేసినటువంటి ఫలితాలు అనేవి అందరికీ ప్రాప్తిస్తాయి. ఇప్పుడు మనం భుజంగ ప్రయాతానికి ఆ పేరు ఎందుకు వచ్చింది, అది పారాయణ చేయడం వల్ల కలిగేటువంటి ప్రయోజనాలు ఏమిటనేది తెలుసుకుందాం. భుజంగ ప్రయాతానికి ఆ పేరు రావడానికి గల కారణం ఆ ఆ ఛందస్సుని ఉచ్చరించినప్పుడు అది ఒక సర్పాకృతిలో దాని యొక్క ఆ లయతో ఉంటుంది. దాని యొక్క పారాయణ వల్ల కలిగేటువంటి ప్రయోజనాలు ప్రధానంగా నాగదోషము లేదా సర్పదోషం అనేది ఉండదు. రెండవది వివాహము, సంతానము కలక్కపోవటం అనేటువంటి సమస్యలు ఉండవు. తర్వాత భూ వివాదాలు అనేవి తొలగుతాయి. ఎందుకంటే ఈ సుబ్రహ్మణ్య స్వామి కుజగ్రహానికి అధిదేవత. కుజగ్రహం ప్రధానంగా మునుపు చెప్పుకున్నట్టు సంతానము, వివాహము, అలాగే జీవితంలో ఒక కుదురు, జీవితంలో ఒక కుదురు అనేది ఉండదన్నమాట. అంటే జీ స్థిరత్వం అనేది ఉండదు. తర్వాత భూమికి సంబంధించినటువంటి ఆధిపత్యాన్ని పొందాలి అంటే కుజుని యొక్క అనుగ్రహం అనేది కావాలి. తరువాత విషయం, తరువాత ప్రయోజనం ఏమిటంటే ఆరోగ్యం. స్వామివారు శంకర భగవత్పాదుల వారు తన ఉదర వ్యాధిని ఈ భుజంగ ప్రయాతం చేయడం ద్వారా ఆయన ఆరోగ్యాన్ని పొందారు. అలాగే తీవ్రమైనటువంటి అనారోగ్యంతో బాధపడేటువంటి వారు ఈ పారాయణ చేయడం ద్వారా కొద్ది ప్రభావం ఎక్కువగా చూపిస్తున్నారు. స్వస్తి.